వేసవిలో విద్యుత్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని దక్షిణ తెలంగాణ పంపిణీ సంస్థ సీఎండీ ముషారఫ్ ఫరూకి ఆదేశించారు. వేసవి కార్యాచరణ ప్రణాళికపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో విద్యుత్ సరఫరాకు సంబంధించి వేసవి కార్యాచరణ ప్రణాళికపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత సంవత్సరం ఫిబ్రవరి 20 నాటికి నల్గొండ జిల్లాలో 66 సబ్స్టేషన్లపై ఓవర్లోడ్ ఉండేదని, ఈసారి ఒక్క సబ్స్టేషన్లో కూడా ఓవర్లోడ్ లేదని, అయితే వారం రోజుల నుండి లోడ్ పెరుగుతుందని, గత సంవత్సరం ఫిబ్రవరి చివరి నాటికి జిల్లాలో 966 మెగావాట్ల విద్యుత్ వినియోగం ఉండగా ఈసారి ఇప్పటికే 1000 మెగావాట్లు దాటిందని, అయినప్పటికీ ఎలాంటి ఓవర్లోడ్ లేదని అన్నారు. విద్యుత్ అధికారులు, జిల్లా యంత్రాంగం సహకారంతో ఎలాంటి విద్యుత్తు ఇబ్బంది లేకుండా గత సంవత్సరం మంచి చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం కూడా అలాగే పనిచేసి పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో విద్యుత్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశించారు. వ్యవసాయ రంగానికి సంబంధించి మార్చి 15 నాటికి 1000 మెగావాట్ల పైన విద్యుత్తు అవసరం ఉండే అవకాశం ఉందని, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. మార్చి 31 వరకు ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని, విద్యుత్ అధికారుల అనుమతి లేకుండా కార్యస్థలాన్ని విడిచి వెళ్లవద్దని, ప్రతి సబ్స్టేషన్, ప్రతి సిపిఆర్, డిపిఆర్లను తనిఖీ చేయాలని, జిల్లాలో ఏ ఒక్క లైన్ ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ కావడానికి వీలు లేదని, లేదంటే సంబంధిత అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎట్టి పరిస్థితులలో నెట్వర్క్ మీద లోడ్ పెరగకుండా చూడాలని, ఎక్కడైనా బ్రేక్డౌన్ అయితే వెంటనే పునరుద్ధరించాలని, విద్యుత్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలన్నారు. ఎలాంటి సమస్య ఉన్నా జిల్లా కలెక్టర్ తమ దృష్టికి తీసుకురావాలని, విద్యుత్ శాఖ తరపున అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని, బడ్జెట్కు ఎలాంటి సమస్య లేదని, లైన్లు, ఫీడర్లు, సబ్స్టేషన్ అన్నింటికీ సహకారం అందిస్తామన్నారు. నల్గొండ జిల్లాలో అన్ని అధునాతన సౌకర్యాలతో ఒక మోడల్ సబ్స్టేషన్ను నిర్మించాలని జిల్లా కలెక్టర్తో కోరారు. ప్రతి సబ్స్టేషన్ డివిజన్కు ఒక క్విక్ రెస్పాన్స్ టీం వాహనం చొప్పున నల్గొండ జిల్లాకు 9 వాహనాలు మంజూరు చేయడం జరిగిందని, మార్చి 15లోగా వీటిని అమల్లోకి తీసుకురావాలని ఆయన చెప్పారు. మున్సిపాలిటీలలో ఉన్న సబ్స్టేషన్లు, లైన్లు, ఇతర పనులపై ఆయన అడిగి తెలుసుకున్నారు. సాధ్యమైనంత త్వరగా వాటిని పూర్తి చేయాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, జిల్లాలో వేసవిలో విద్యుత్ సమస్యను అధిగమించేందుకు ఇదివరకే విద్యుత్ అధికారులతో సమీక్షించడం జరిగిందని, జిల్లాకు 9 క్విక్ రెస్పాన్స్ టీమ్ వెహికళ్లను ఇచ్చినందుకు ఆమె సీఎండీకి కృతజ్ఞతలు తెలిపారు. మోడల్ సబ్స్టేషన్కు స్థలాన్ని చూస్తామని, ఆటో చేంజ్ ఓవర్ ఏర్పాటు చేస్తామని, అన్ని ఏరియా ఆసుపత్రులకు విద్యుత్ సమస్య రాకుండా చూడాలని, ఎక్కడైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని విద్యుత్ అధికారులతో కోరారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, విద్యుత్ శాఖ director M Narasimha, CE commercial Bhikshapathi, rural CE Balakrishna, జిల్లా ఎస్సీఏ వెంకటేశ్వర్లు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.